ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం జ్యేష్ఠ ఆషాఢ మాసాల్లో వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంది? వృశ్చిక రాశి వారికి ఒకటి చెప్తాను. వృశ్చికానికి నాలుగో ఇంట్లో ఉన్నటువంటి వాడు రాహు, అర్ధాష్టమ రాహు, పంచమంలో శని, షష్టమంలో శుక్రుడు. అయితే వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ మన శని కూడా ఉన్నప్పుడు వాడు మార్చి 28 నుంచి వెళ్ళిన తర్వాత కొద్ది పట్టు వదిలింది, అమ్మయ్యా అని ఊపిరి పీల్చుకున్నారు. ఆ తర్వాత ఏముంది, రాహుకేతులు మార్పు జరిగింది. అర్ధాష్టమంలో రాహు. వీళ్ళకి ఏముందంటే ఇలాగ బ్యాలెన్సింగ్ అవుతున్న టైంలో ఏదో ఒక రకమైన ఇబ్బంది కలుగుతుంది. ధనానికి లోటు లేదు, అదొకటి చెప్తాను. ఒక ఇంపార్టెంట్ ఏంటంటే పరిస్థితులు కొన్ని ఇబ్బంది పెడుతున్నాయి తప్ప ధనానికి లోటు లేదు, 100% చెప్పచ్చు. ధనం ఏదో రకంగా వస్తుంది, రుణ రూపంగా రావచ్చు, అప్పు రూపంగా రావచ్చు, లేకపోతే ఏదో పాత బాకీ వసూలు అవ్వచ్చు, లేకపోతే స్థిరాస్తి కలిసి రావచ్చు, ఏదో రూపానగా ధనం వస్తుంది. వీళ్ళకి క్రయ విక్రయాలు బాగా చేస్తారు. నేను అదే చెప్తాను, రియల్ ఎస్టేట్ వ్యాపారానికి చాలా బాగుంటుంది వృశ్చిక రాశి వారికి. రైతాంగానికి కూడా చాలా చాలా బాగుంటుంది. రైతాంగం ఏముందంటే వీళ్ళు ఆ చేతితో ఏ పంట వేసినా సరే పంటకి డోకా ఉండదు. ఇప్పుడు చాలా బాగుంది. జ్యేష్ఠ ఆషాఢ మాసాల్లో కూడా ఏదైనా విత్తనాలు చల్లినా వాళ్ళకి రైతాంగానికి మంచి బాగానే ఉంటుంది, కలిసి వస్తుంది. రైతుకి కలిసి వచ్చినటువంటి సమయం. భూమి ఏం పట్టు నమ్ముకున్న వాళ్ళు భూమిని డెవలప్ చేస్తారు. వ్యాపారంలో కూడా చాలా డెవలప్మెంట్ ఉంటుంది. అయితే వీళ్ళకి అర్ధాష్టమ రాహు తాలూకా ఇబ్బంది ఏమిటి చెప్పాలి కదా. అర్ధాష్టమంలో రాహు, అది కొంపు ఇల్లు, కొంగు ఇల్లు. ఆ కొంగులో శనిటువంటి వాడు తెలుసు కదా మీకు, ఎంత ప్రేమగా బాగా ఇస్త్రీ చేసాడో చూశారు కదా ఈ మధ్యకాలంలోనే. అలాగా ఈ రాహు అనేవాడు ఏముందంటే ఆ ఇస్త్రీ బట్టలని మడతెడతాడు అనమాట. జాగ్రత్తగా మడతెట్టి మీ చేతికి అందిస్తాడు. అంటే పరిస్థితుల్ని ఏ విధంగా ఉన్నా చూడండి, ఎవరిని నమ్మకండి, అనవసరంగా కొన్ని కేసుల్లో ఇరకాటంలో పడతారు. చాలా ఇంపార్టెంట్ విషయం. వృశ్చిక రాశి వారికి అనవసర విషయాల్లో కలగజేసుకోవడంలో కొన్ని ఇబ్బందులు పాలవుతారు.
ఏమండి మాది నరేంద్ర మోడీ గారి రాశి అంటే మాకు భయం ఏముందండి అంటారు తప్ప నరేంద్ర మోడీ అయినా ఒకటే, ఎవరికైనా ఒకటే, ఆయనకైనా ఒకటే, ఎవరికైనా గోచారం ఉన్నది ఒకటే. గోచారంలో వాళ్ళకి ఏం మార్పు ఉండదు. 70% అనుభవించ తప్పదు. నమ్మక ద్రోహం అంటే నమ్మక ద్రోహమే, ధనం అన్యాక్రాంతం అంటే అన్యాక్రాంతమే, మనసు భీతి చెందంటే భీతి చెందడమే. ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులకి కొంత ఇబ్బంది కలిగినప్పటికీ కూడా మంచి మార్కులతోనే ఉత్తీర్ణులయ్యారు. దగ్గర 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 చాలా కష్టపడ్డారు. అలాగే నిరుద్యోగులకి అవకాశాలు దగ్గరికి వచ్చి, ఉపాధి అవకాశాలు దగ్గరికి వచ్చి కూడా జారిపోయి వచ్చే జారిపోయే లేవా? కానీ బాగుంది కదా, మంచి మెరిట్ స్టూడెంట్లు కదా, ఎందుకు జారిపోయి? విదేశీ ప్రయత్నాల్లో వీసాలు ఆగిపోయి ఎందుకు ఆగిపోయి? ఒకసారైనా మీరు పరిశీలించుకున్నారా? ఎన్నిసార్లు విదేశీ ప్రయత్నాలు క్యాన్సిల్ అయ్యాయి, ఆగిపోయి, వెళ్దాం వెళ్దాం అన్నది కూడా వెళ్ళలేకపోయినటువంటి పరిస్థితి అయిపోయాయి. రావాల్సిన రుణం రాలేదు, తీరవలసిన బాకీలు తీర్చాలి, ఒత్తిళ్ళు పెరిగాయి. ఇవన్నీ అవునా కాదా? అన్నీ నిజమైనప్పుడు వృశ్చిక రాశి వారి పరిస్థితి ఎలా ఉందో ఆలోచించండి, జాగ్రత్తగా ఆలోచించండి. విద్యార్థులకి కొద్ది జ్ఞాపక శక్తి నశిస్తుంది. అలాగే నిరుద్యోగులకి ఉపాధి అవకాశాలు దగ్గరికి వచ్చి జారుతున్నాయి. విదేశీ ప్రయత్నాల్లో వీసాలు ఇబ్బందులు పడ్డాయి. ఇవన్నీ కూడా ఇబ్బందులన్నీ తొలగిపోవాలంటే పరిస్థితులు ఏంటి, గోచారం వరుస జాగ్రత్తగా ఉండాలంటే స్థిరవారము అంటే శనివారం నాడు ఆ స్వామి వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రదక్షిణ చేసి ఆలయాన్ని కనీసం ఆలయానికి వెళ్ళి ఆయన్ని దర్శనం చేసుకున్నట్టుగైతే కనీసం తిరుపతి వెళ్ళలేకపోయినా తిరుపతి వెళ్ళాలని లేదు, మీ ఊళ్ళో మీ గ్రామంలో ఉన్నటువంటి శ్రీ శ్రీనివాస స్వామి వెంకటేశ్వర స్వామిని మీరు మనసారా ఆ కనులతో దర్శనాన్ని దర్శించుకొని ఆ రోజు ఆయన పేరు మీద ఉపవాస దీక్ష కానీ, ఒంటిపూట దీక్ష, అల్పాహార దీక్ష, ఉపవాసం కానీ అల్పాహారం అంటే కడుపు ఆకలికి చంపుకోకుండా ఏదో ఒక ఆహారాన్ని ఒక పూట తీసుకొని ఆయన జ్ఞానం చేసుకొని ఆయన మీద నమ్మకం పెట్టుకొని మీరు జీవించినట్టుగైతే మీ గోచారం చాలా బాగుంటుంది. మీ గ్రహంలో ఉన్నటువంటి దోషాలు కూడా పోతాయి. మళ్ళీ తిరిగి మరో ఎపిసోడ్ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.